స్తోత్రం, మీ అందరికీ నా వందనాలు. మరి నేను దేవుడు అంతకుముందు అయితే నేను విగ్రహారాధకురాలిని, ఎప్పుడూ దేవుని పూజలు చేసుకుంటూ ఉండేదాన్ని. శనివారం లెగితే, తెల్లారు లెగితే నేను తెల్లారు లెగితే నేను పూజలు చేసుకుంటా, శనివారాలు చేసుకుంటా, దీపారాధనలు చేసుకుంటూ ఉండేదాన్ని. ఈలాగా మాకు ఏమైందంటే మా అమ్మ దేవుని నమ్ముకున్న మనిషి. ఆ అమ్మ నన్ను తీసుకెళ్తూ ఉండేది అప్పుడప్పుడు చర్చికి పోతే. వాళ్ళు ఏం ప్రార్థన చేసుకుంటూ ఉంటే నేను పడుకొని నిద్రపోయి వచ్చేసేదాన్ని వాళ్ళ అమ్మడి పడి. తర్వాత కొంతకాలానికి మా రెండో అబ్బాయికి జబ్బు చేసింది బాగా. జబ్బు చేసేటప్పటికి అప్పుడు మేము గుంటూరులో ఉండాం. గుంటూరులో ఉంటే జబ్బు చేసింది, ఆ అబ్బాయికి బాగా సీరియస్ అయిపోయింది. అప్పుడు గుంటూరులో ఎక్కడంటే డేరా హాల్ దగ్గర బసవపున్నారావు హాస్పిటల్, అక్కడికి చేర్చాం. అక్కడ చేసిన తర్వాత ఆయన చాలా ఇబ్బందిగానే ఉందమ్మా అన్నాడు. ఆయన మందులు వాడుతున్నాడు. మందులు వాడుతుంటే సరే అక్కడ మా అమ్మ ఏమో ఐతానగరం జయమ్మ గారి చర్చికి పోయేది. ఆమె ఏం చేసిందంటే అప్పుడు అక్కడ ఉంటే పక్కమ్మటి వాళ్ళు వచ్చి పిల్లడు ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు మంచం కాడు ఉండి, అమ్మ నువ్వు కళ్ళు మూసుకో మేము ప్రార్థన చేస్తాను. నేను వాళ్ళు కళ్ళు మూసుకోమంటే వాళ్ళు ఆత్మతో చేస్తున్నట్టు ఏందో చూస్తూ ఉండేదాన్ని కళ్ళు తెరుచుకొని. వాళ్ళు ప్రార్థన చేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఈలోగా శుక్రవారం వచ్చింది. శుక్రవారం వచ్చి మా అమ్మ జయమ్మ చర్చికి వెళ్ళొద్దు ఉపవాస ప్రార్థనకి వెళ్తే ఇక ఆమె అక్కడికి పోయి కొబ్బరి నూనె తీసుకుని పోయి ప్రార్థన చేసిన పిల్లడి పేరు మీద, మా పెద్ద అబ్బాయి అమ్మ, మా పెద్దమ్మాయి అబ్బాయికి బాగోలేదు, ఆ అబ్బాయిని గురించి ప్రార్థన చేయండి అమ్మ, హాస్పిటల్లో ఉండాలంటే వాళ్ళు ఆమె దర్శన వారం ఉంది, స్వస్థత వారం ఉంది. సరే ఇక ఆమె ఏం చేసింది, ప్రార్థన చేసి చెప్పింది, ఆ పిల్లడికి ఏం పర్వాలేదమ్మా తగ్గిపోయింది, దేవుడు ఆ బిడ్డని ఆయన రక్తంతో కడిగాడు, పిల్లడు స్వచ్ఛంగానే మళ్ళీ ఇంటికి వస్తాడని చెప్పింది. ఇక ఆమె ఏం చేసింది, శుక్రవారం నాడు హాస్పిటల్ కాడికి వచ్చింది. వచ్చి నాకు చెప్పింది, అమ్మ నీ పిల్లడికి ఏం పర్వాలేదు, దేవుడు ముట్టాడు, స్వస్థపరిచాడు, మరి ఆయన రక్తంతో కడిగాడు బిడ్డని అని చెప్పింది. ఇక అప్పుడు నేనేమనుకున్నానంటే సరే నా బిడ్డ బతికి శుభ్రంగా ఉంటే నేను కూడా ఆ దేవునే నమ్ముకుంటా. ఈ రోజు నుంచి నేను అంతకుముందు గుడి ఉండేది ఎదురుగా వెంకటేశ్వర స్వామి గుడి కాడికి పోయి కూకునే వాళ్ళని పిల్లల్ని తీసుకొని. ఇక చెప్పింది మా అమ్మ వచ్చి ఆ మాట చెప్పింది. చెప్పిన తర్వాత నాకు అక్కడికి వదిలేసుకున్నామా నువ్వు నమ్ముకున్న దేవుని నేను నమ్ముకుంటా, ఇక నేను ఏ పూజలు చేయను, నేను కూడా ఈ దేవునితోటే ఉంటానని చెప్పి నేను అక్కడ వాగ్దానం చేసుకున్నా. ఏది గుంటూరు హాస్పిటల్ వాగ్దానం చేసుకుని ఇక అక్కడి నుంచి నేను ఇక ఈ పూజలు అవి వదిలేసుకున్నా. వదిలేసుకుని ఇక దేవుణ్ణి నమ్ముకొని అప్పుడు నుంచి చాలా జాగ్రత్తగా చాలా పిల్లలు పెళ్ళిళ్ళు కాల, నలుగురు పిల్లలు చిన్నోళ్ళు ఏం కాదులే పెళ్ళిటికి వచ్చారు. ఈ పిల్లడికి 15-16 సంవత్సరాలు ఉండే ఇప్పటికి. ఇక అక్కడి నుంచి నేనే దేవుణ్ణి నమ్ముకొని ఇక ఇప్పుడు విగ్రహారాధన వదిలేసుకొని ఇక బొట్టు పెట్టుకోవటం మానేసుకుని అన్నీ వదిలేసుకుని అంతలోకి మన పాలెంలో ఆమె ఎవరంటే రెడ్డి సుబ్బమ్మ. ఆ రెడ్డి సుబ్బమ్మ ఆమె దేవుణ్ణి నమ్ముకుంది. ఇక అందరు మమ్మల్ని అందరిని బాగా మార్చేసింది. అమ్మ మీరు దేవుణ్ణి నమ్ముకో, నువ్వు నీకు అన్ని సమస్యలు తీరిపోతాయి. ఈ ముసలి ఆయన తాగి అప్పుడు బాగా వయసులో అయినా ఉన్నవాడుగా తాగేవాడు అటు గోల చేస్తూ ఉంటే ఆమె వచ్చి పద్దాక దేవుడి మాటలు చెప్పేది నాకు.
నువ్వు దేవుణ్ణి నమ్ముకొని నీ సమస్యలను తీర్చేమా మారతాడు అబ్బాయి కూడా నీకు అది ఇదని చెప్పుకుంటూ వచ్చేది. నేను ఆ మాట ప్రకారం ఇక దేవుణ్ణి నమ్ముకున్నప్పటి నుంచి కూడా ఎక్కడ ప్రార్థన అక్కడ పోతూ ఉండేదాన్ని, అనేది దొంగతనంగా పోయేదాన్ని. ఇటు బైబిల్ తీసుకుని పోతే ఊరుకునేవాడు కాదు. ఇక ఎన్నో తిట్టేవాడు, ఏమని మొగుడు ఉండగానే బొట్టు తీసేసింది, మొగుడు తెచ్చిన ఉందా అలాగ తిరుగుతుంది అట్టా ఇట్టా నాన్న హింస పెట్టేవాడు. అయినా నేను లెక్క చేయకుండా కానీ అట్టానే పోతా వస్తా పోతా వస్తా ఉన్నాను. కొంతకాలానికి ఇక పిల్లల పెళ్ళిళ్ళు కూడా నేను దేవుళ్ళలోకి వచ్చినాకే పిల్లల పెళ్ళిళ్ళు కూడా అయినాయి నలుగురికి కూడా. ఇక అక్కడి నుంచి నేను దేవుణ్ణి నమ్ముకుని నా పట్ల ఎన్నో మేళ్ళు చేశాడు ఆయన. నా కుటుంబంలో కానీ నా పట్ల కానీ ఎన్నో ఆయన చేసిన మేళ్ళు అసలు చెప్పలేము. మరి మా బిడ్డల గురించి కానీ మా కుటుంబాన్ని గురించి కానీ, మా పెద్ద అబ్బాయి కూడా అప్పుడు ఆ పిల్లడు కూడా నన్ను గురించి నా పట్ల అబ్బాయి కూడా దేవుణ్ణి నమ్ముకున్నాడు. 40 రోజులు ఉపవాసాలు ఉండేవాడు నాతో పాటుగా. అట్టా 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 ఆ అబ్బాయి కూడా దేవుణ్ణి నమ్ముకున్నాడు. పెద్ద కోడలు కూడా దేవుణ్ణి నమ్ముకుంది, పెద్ద కోడలు కూడా రక్షణ పొందింది. నాలుగో కోడలు కూడా ఆ అమ్మాయి కూడా రక్షణ పొందింది. ఒక చెల్లెలికి రక్షణ ఇప్పించా. ఇంకా వాళ్ళ కోసం, వాళ్ళ కోసం నేను ప్రార్థన చేస్తూ ఉండేదాన్ని. దేవుడు నా పట్ల ఎన్నో మేలు చేశాడు. ఆయన చేసిన మేళ్ళకి నేను ఏమి ఇచ్చి ఆయన రుణం తీర్చుకోలేను. ఇప్పుడు వరకు కూడా నేను ఆనాటి నుంచి ఈనాటికి నేను దేవుణ్ణి నమ్ముకొని ఈ రోజుకు వదిలిపెట్టకుండా ఆయన సన్నిధిలో బతకటం, ఆయన అడుగుజాడల్లో నడవటం, ఈ రోజు వరకు కూడా నాకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్నో ఉపవాసాలు ఉండేదాన్ని పద్దాక ఎక్కువగా. ఆ ఉపవాసాలు దేవుడు నన్ను బలపరిచి నిలబెట్టి ఈ రోజు వరకు మమ్మల్ని ఆయన నడిపించాడు. ఇప్పుడు నాకు ఏ ఇబ్బంది లేదు. నేను ఎక్కడ పోయినా నన్ను ఏమని లేరా ముసలాయనతో ఇబ్బంది పడేదాన్ని. అయినప్పటికైనా కూడా దేవుణ్ణి నేను వదిలిపెట్టుకోవాలి. కానీ ఎన్నో హింస పెట్టేవాడు, ఎన్నో బాధలు పెట్టేవాడు, ఎన్నో అనేవాడు. అయినా కూడా నేను అవన్నీ లెక్క చేయకుండా నేను దేవుణ్ణి నమ్ముకొని ఇంతవరకు కూడా మమ్మల్ని దేవుణ్ణి నడిపించాడు. నాకు మరి ఒక చెల్లిని నడిపించాను. ఇంకా వాళ్ళని కూడా తీసుకొచ్చి దేవుడికి అప్పగించి అప్పుడు ఎక్కువగా ఉపవాసాలు ఉండి ప్రార్థన చేసుకునేవాళ్ళం. మరి నేను చెప్పాలంటే ఇంకా చాలా సాక్ష్యాలు ఉండేవి. నాకు దేవుడు నాతో మాట్లాడేవాడు. మరి ఒకసారి అయితే నాకు ఆపరేషన్ చేయాల్సి వస్తే అసలు చేయమన్నారు. అయినప్పటికైనా కూడా దేవుడు ఆ రేత్రి మాట్లాడి నాకు ఆమె ఎల్మ ఇచ్చినప్పుడు ఆమె దేవుడు నమ్ముకున్నాను. ఆమె వచ్చి కేకేసిందమ్మా, బాపమ్మ రామ్మా నువ్వు అని అంటే, నేను రాలేనమ్మా, నాకు నీరసం వచ్చిందన్న. నేను దేవుడితో మాట్లాడి నీకు 2 శలాలు ఒక్కసారి పెట్టిస్తానమ్మా అని. ఆ భయం పోయింది నాకు. ఆ ఆపరేషన్ కూడా ఇంకొక వారం రోజులు చేసుకోకపోతే ఆ గడ్డ క్యాన్సర్ గడ్డ అవుద్దని అన్నారు. ఆ సుబ్రహ్మణ్యం గారు చేశాడు. అయినా అప్పుడు కూడా దేవుడు నన్ను కాచి కాపాడాడు. అట్లా ఎన్నో మేళ్ళు. మరి ప్రతి ఒక్కటి కూడా నేను దేవుని మీద ఆనుకొని పూర్తిగా ఇంత మట్టికి నన్ను దేవుడు ఎంతో పోషించి నడిపించాడు. మరి నేను బొట్లు బొట్లు పెట్టినదాన్ని కాదు, దేవుని సన్నిధిలోనే ఆయనే ప్రార్థన చేసుకుంటూ ఉండేదాన్ని. నలుగురు పిల్లలకి పెళ్ళి లేని కొడుకులకి మనవాళ్ళు, మన సంతానం, కొడుకులు కోడళ్ళు అందరూ కూడా దేవుడు అంటే విశ్వాసంతో ఉండేవాళ్ళు. ఇంకా మరి ఆయన పట్ల నా పట్ల ఆయన మాట్లాడేవాడు.
ప్రతి ఒక్కదానికి నేను ఆయన మీద ఆధారపడి ఉండేదాన్ని. అయ్యా మరి నా పరిస్థితి ఇదయ్యా అంటే నాకు అంతలో సమాధానం వచ్చేది, మాట్లాడేవాడు. ఒకసారి ఒక రోజు అయితే ఒక రేత్రి నడి సముద్రంలో నడిపించుకొని తీసుకెళ్ళాడు నన్ను, ఈ దరి నుంచి ఆ దరికి. ఎంత బండ, ఆయన ముందు నేను వెనక, నా చేయి పట్టుకున్నాడు. అడుగు అట్ట వేసామంటే దాంట్లో పడిపోవటమే. అయిపో అట్ట నడిపించుకుని ఆ దరికి తీసుకెళ్ళి అన్నాడు, అమ్మా ఇక నువ్వు వెళ్ళిపోమ్మా అన్నాడు. అయ్యా నేను వెళ్ళనయ్యా, నాకు భయం, నన్ను ఇందాకేం చేయబట్టుకొని నడిపించుకొచ్చావు, ఇప్పుడు నేను వెళ్ళిపోమ్మంటేనే వెళ్ళిపోతాను అయ్యా, నాకు భయం అని అన్న. అమ్మా నీకు భయం అన్నాను. భయం అయ్యా అన్నాను. సరే ఒక 7 గంటల బండి వస్తుంది, టిక్కెట్ కొన్నాడు, నా పైట్ సింగుని కట్టాడు. 7 గంటల బండి వస్తుందమ్మా, మీ ఊరు సరిగా ఆగుద్ది, అక్కడ దిగు, మీ ఊరు వెళ్ళిపో, ఇక అప్పుడు నీకు భయం ఉండదని అన్నాడు. అట్టా ఎన్నో నా కార్యాలు ఎన్నో నా పట్ల చేసి ఉన్నాడు దేవుడు. మళ్ళీ ఒక తర్వాత అయితే ఆయన మళ్ళీ ఇక్కడ అక్కడ చెరువు ఉంది, ఆ చెరువు కాడ అలా అక్కడ పాకాల వాళ్ళకి మేము ప్రార్థనకి వెళ్ళేవాళ్ళం కదా. ఆయన ఏం చేశాడంటే ఒక విమానం లాంటిది వేసుకొచ్చాడు కిందకి. ఇప్పుడు మనం గ్యాస్ బండ్లు వస్తున్నాయి చూడు, అలాంటి ముఖం ఏమో విమానం ముఖం, ఆ తొట్టి అట్ట అక్కడ ఆపారు, చెట్టు కింద ఆపేసి ఇక వెళ్ళిపోయారు, ఊళ్ళోకి వెళ్ళిపోయారు దేవదూతలు. వెళ్ళిపోయి వచ్చారు. స్టార్ట్ చేశాడు మళ్ళీ బండి. బండి స్టార్ట్ చేసేటప్పుడు ఇక నేను కేకలు పెట్టి, అయ్యా నేను వస్తానయ్యా, అయ్యా నేను వస్తాను ఏసయ్యా నన్ను కూడా తీసుకెళ్ళయ్యా, నేను కూడా వస్తాను, నేను కూడా వస్తాను, నేను కూడా వస్తాను కేకలు పెడితే ఆయన తాటి చెట్టు అంత ఎత్తు పోయిన విమానం మళ్ళీ కిందకి దించి వచ్చి, అమ్మ ఇప్పుడు కాదమ్మా నీకు ఈసారి వచ్చినప్పుడు నేను తీసుకుపోతాను, నేను ఇప్పుడు కాదు నేను తీసుకెళ్తాను అని చెప్పి నాకు తాతో మాట్లాడి మళ్ళీ ఆయన స్టార్ట్ చేసుకుంటే ఆయన పోయినంత కనపడ్డలేక మేఘాల్లోకి పోయిన దాకా కూడా ఆయన నేను ఇట్ట బాయ్ బాయ్ చెప్పుకుంటా చూసుకుంటా నాకు కాని రాకుండా వెళ్ళిపోయాడు. మరి.